They want to control us just like a dictator.
హిమాలయాల ఒడిలో ప్రశాంతంగా, అందంగా ఉండే ఒక దేశం నేపాల్. ఎత్తైన పర్వతాలు, పవిత్ర నదులు, అడుగడుగునా కనిపించే ఆధ్యాత్మికత. ఇదే పర్యాటకుల స్వర్గం. కానీ ఈ అందమైన దేశం లోపల ఒక సుదీర్ఘమైన రాజకీయ పోరాటం నడుస్తుంది. అదొక కాంప్లెక్స్ కథ. ఈ కథ రెండు వేల ఎనిమిదికి ముందు, ఆ తర్వాత రెండు విభిన్నమైన ప్రపంచాలను చూపిస్తుంది. రెండు వేల ఎనిమిదికి ముందు నేపాల్ ఒక హిందూ కింగ్డమ్. ఇక్కడ రాజుదే అధికారం. ప్రజల ఆశలు, ఆకాంక్షలు పెద్దగా పట్టించుకోబడేవి కావు. కానీ ప్రజల పోరాటం, ముఖ్యంగా యువత కలలు నేపాల్ను ఒక కొత్త ప్రయాణానికి ప్రేరేపించాయి. రెండు వేల ఎనిమిదిలో రాచరికం అంతమై నేపాల్ ఒక ఫెడరల్ డెమోక్రటిక్ రిపబ్లిక్గా మారింది. ప్రజలు తమ రైట్స్ సాధించుకున్నారు. ఆ మార్పు ఒక గొప్ప రెవల్యూషన్లా అనిపించింది.
The last two hundred forty years we had uh, one set of rule uh, dominated by the monarch, then by the family uh, rulers. Now we have we have a democracy and uh, it's a big change.
We believe that all of us will work hard together to make the dream of new Nepal come true within one or two decades.
కానీ ప్రజాస్వామ్యం వచ్చిన తర్వాత కూడా ప్రజల ఆశలు పూర్తిగా నెరవేరలేదు. నిరుద్యోగం, అవినీతి, రాజకీయ అస్థిరత ఈ సమస్యలు ప్రజలను వెంటాడుతూనే ఉన్నాయి. తమ జీవితాలు మెరుగుపడతాయని ఎదురుచూసిన యువతలో నిరాశ పెరిగిపోయింది. ఈ నిరాశ ఒక్కసారిగా ఒక ప్రభుత్వ పతనానికి కారణమైంది. అదే Gen-Z Revolt.
They want to control us just like a dictator.
यसलाई आत्महत्या हो, यो यो म्यासेकर हो।
ఇదంతా ఎందుకు జరిగిందంటే, ఒకవైపు దేశంలో యువతకు ఉద్యోగాలు లేవు. కానీ మరోవైపు అధికారంలో ఉన్న రాజకీయ నాయకుల పిల్లలు సోషల్ మీడియాలో తమ విలాసవంతమైన జీవితాలను చూపిస్తున్నారు. ఇది సాధారణ నేపాల్ ప్రజలను మరింత ఆగ్రహానికి గురిచేసింది. తమ కష్టాలకు, నిరుద్యోగానికి ఈ నాయకులే కారణమని ప్రజలు భావించారు. నెపో కిడ్స్, నెపో బేబీ లాంటి హ్యాష్ ట్యాగ్స్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ ప్రొటెస్ట్స్ ఎంత తీవ్రంగా ఉన్నాయంటే, ఒక ఘటనలో నేపాల్ ఫైనాన్స్ మినిస్టర్ తన ఇంటి బయట ప్రజల చేతిలో దెబ్బలు తిన్నాడు. ఒక దేశ ఆర్థిక మంత్రిని ప్రజలు రోడ్డు మీద కొట్టడం అనేది ఆ దేశ ప్రజల్లోని ఆగ్రహాన్ని స్పష్టంగా చూపిస్తుంది. ఈ కథ మొదలైంది ఒక సోషల్ మీడియా బ్యాన్తో. నవంబర్ రెండు వేల ఇరవై మూడులో నేపాల్ ప్రభుత్వం సోషల్ మీడియా సంస్థలు రిజిస్టర్ చేసుకోవాలని ఆదేశించింది. కానీ చాలా పెద్ద ప్లాట్ఫామ్స్ ఈ ఆదేశాన్ని పట్టించుకోలేదు. ఫలితంగా సెప్టెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదున ప్రభుత్వం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ లాంటి పెద్ద పెద్ద ప్లాట్ఫామ్స్ని నిషేధించింది. ఇది యువత ఆగ్రహానికి కారణమైంది. ఎందుకంటే వాళ్ళ భావాలను వ్యక్తం చేయడానికి, ఒకరితో ఒకరు కనెక్ట్ అవ్వడానికి సోషల్ మీడియా ఒక ప్రధాన వేదిక. సెప్టెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున ప్రొటెస్ట్ ఉగ్రరూపం దాటాయి. పోలీసులు water cannons, tear gas, rubber bullets ఉపయోగించి ప్రజలపై దాడి చేశారు. కానీ ఆ తర్వాత ఊహించని విధంగా లైవ్ అమ్యునిషన్స్తో కాల్పులు జరిపారు. ఈ ఘటనలో పంతొమ్మిది మంది ప్రొటెస్టర్స్ చనిపోయారు, నాలుగు వందల మందికి పైగా గాయపడ్డారు. ఈ ఘటన ప్రజల ఆగ్రహాన్ని ఒక్కసారిగా దేశవ్యాప్తంగా వ్యాపింపజేసింది. ప్రజల ఆగ్రహాన్ని అదుపు చేయలేక ప్రధానమంత్రి KP Sharma ఓలీ తమ గవర్నమెంట్ను రద్దు చేసి రాజీనామా చేయక తప్పలేదు.
After careful consideration, I have decided to resign from my post as Prime Minister. After careful consideration, I have decided to resign from my post as Prime Minister.
కానీ ఈ ఒక కథ ఇక్కడితో ముగియలేదు. రాచరికం తర్వాత మొదటిసారిగా ప్రజలు ఒక ప్రజాప్రభుత్వాన్ని కూలదోశారు. ఇది కేవలం ఒక సోషల్ మీడియా బ్యాన్ గురించి కాదు, తమ ఫ్యూచర్ కోసం ఒక మొత్తం తరం చేసిన పోరాటం. ప్రజల గొంతును నొక్కాలని చూసిన ప్రభుత్వం చివరికి ప్రజల తిరుగుబాటుకు తలవంచింది. నేపాల్ భవిష్యత్తు ఇప్పుడు యువత చేతుల్లో ఉంది. వాళ్ళు ఏ మార్గాన్ని ఎంచుకుంటారు? ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేస్తారా, లేదా మళ్ళీ పాత రోజులు వస్తాయా? ఇదంతా భవిష్యత్తు చెప్పాల్సిన కథ.